మన Multi Champలో ఇవాల్టి స్పెషల్ మరమరాల ఫ్రై. అయితే సమ్మర్ వెకేషన్ అనగానే పిల్లలందరూ ఇంట్లో ఉండేసరికి అవి ఇవి కావాలని చిరుతిళ్ళు తెగ అడుగుతుంటారు అనుకోండి. కాబట్టి ఆ చిరుతిళ్ళు బయట కొనే కంటే ఈ విధంగా మరమరాల మిక్సర్ని తయారు చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అయితే ఈ మరమరాల మిక్సర్ని చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ మరమరాల మిక్సర్ కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులో two to three teaspoons వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకొని కాసేపు ఫ్రై అవనిద్దాం. ఈ విధంగా పప్పులు కాస్త ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, కచ్చాపచ్చగా దంచిన నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు తురిమిన ఎండుమిర్చి, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, కొన్ని జీడిపప్పులు, కాస్తంత కరివేపాకు, కొన్ని పల్లీలు, కాస్తంత పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు జీ రోస్టెడ్ జీలకర్ర పొడి, లైట్గా ఉప్పు వేసుకొని వీటన్నింటినీ లో ఫ్లేమ్లో కాస్తంత ఫ్రై చేసుకున్నాం. చూసారు కదా, వీటన్నిటిని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకున్నాక హండ్రెడ్ గ్రామ్స్ వరకు మరమరాలు వేసుకొని వీటన్నింటినీ ఇంకోసారి లో ఫ్లేమ్లో బాగా కలుపుతూ ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాం. చూసారు కదా, ఒక టూ మినిట్స్ పాటు ఈ విధంగా ఫ్రై చేసుకునేసరికి అన్నీ బాగా కలిసాయి కదా. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా. ఈ చాట్ మసాలా అనేది ఫ్లేవర్ని మంచి ఎన్హాన్స్ చేస్తుంది, అదేవిధంగా చట్పటాగా కూడా తయారు చేస్తుంది. దాంతోపాటు మంచి ఫ్లేవర్ని ఇవ్వటానికి కాస్తంత ఇంగువ జస్ట్ ఓకే. ఒకవేళ ఇంగువ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. అంతేనండి. ఇవన్నీ కలిపేసుకొని ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వ్ చేసుకున్నాం. ఇది కనుక మీరు టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకుంటే కనుక వన్ మంత్ పాటు మనకి ఫ్రెష్గా ఉంటాయి. వావ్, చూసాగా ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీ టెక్నిక్స్తో సింపుల్గా క్విక్ అండ్ ఈజీగా ఈ సమ్మర్ స్పెషల్ పిల్లలకి బాగా ఇష్టమైన మరమరాల ఫ్రైని రెడీ చేసేసుకున్నాం కదా. అయితే మీరు మీరు కూడా నా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ మరమరాల ఫ్రైని తయారు చేసుకొని మీకు ఎలా కుదిరిందో కూడా మా కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.